అందరికీ జై శ్రీరామ్. మనమందరం గుడికి వెళ్తాము, పూజలు చేస్తాము. కానీ మనకు తెలియకుండా మనం చాలా తప్పులు చేస్తూ ఉంటాము. పూజలో చేయకూడని తప్పులు, గుడికి వెళ్ళినప్పుడు చేయకూడని తప్పులు, పురాణ గ్రంథాల ప్రకారం భగవంతుడి ఆరాధనలో నిషేధించబడినవి ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తులసిని వినాయకుడికి సమర్పించవద్దు. మనం ప్రతిసారి టెంపుల్కి వెళ్తాము, కానీ గణేష్ మందిరంకి వెళ్ళినప్పుడు తులసి దళం కానీ తులసి మాల కానీ వినాయకుడికి సమర్పించవద్దు. ఏ దేవతకు దుర్వపత్రం పెట్టవద్దు. తిలకంలో విష్ణుమూర్తికి అక్షంతలు పెట్టవద్దు. ఒకే పూజ స్థలంలో 2 శంకులు పెట్టవద్దు. గుడిలో 3 గణేష్ విగ్రహాలను ఉంచవద్దు. తలుపుల దగ్గర షూలు, చెప్పులు తలకిందులుగా ఉంచరాదు. భగవంతుడిని దర్శించుకొని తిరిగి వచ్చేటప్పుడు గంట మోగించరాదు. ఒక చేతితో హారతి తీసుకోరాదు. బ్రాహ్మణుడు ఆసనం లేకుండా కూర్చోరాదు. తల్లికి తప్ప ఏ స్త్రీకి కూడా నమస్కరించడం నిషేధం. దక్షిణ ఇవ్వలేనప్పుడు జ్యోతిష్యుణ్ణి కలవవద్దు. ఎందుకంటే వాళ్ళ జీవనాధారం వాటిపైన కొనసాగిస్తుంది కాబట్టి మనం వాళ్ళ పుట్టపైన కొట్టిన వాళ్ళం అవుతాము. ఇంట్లో పూజ కోసం బొటనవేలు కంటే పెద్ద శివలింగాన్ని ఉంచవద్దు. మనం మామూలుగా తీర్థయాత్రలు చేస్తూనే ఉంటాము. అక్కడక్కడ శివలింగాలు, పెద్ద పెద్ద విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం ఏది పడితే అది కొనుక్కొని రాకూడదు. బొటనవేలు కంటే ఎక్కువ ఉంటే ఏమవుతుంది అంటే, బొటనవేలు కంటే ఎక్కువ ఉంటే మనం నిత్యం పూజలు చేయవలసి ఉంటుంది. అందుకోసం మనం ఇంట్లో నిత్యం పూజలు చేయలేము కాబట్టి బొటనవేలు కంటే చిన్న విగ్రహాన్ని తెచ్చుకోవడం ఉత్తమం. తులసి చెట్టులో శివలింగాన్ని ఉంచరాదు. గర్భిణీ స్త్రీలు శివలింగాన్ని తాకరాదు. కుటుంబంలో సూతకం ఉన్నప్పుడు విగ్రహాలను తాకరాదు. సూతకం అంటే ముట్టుడు ఉన్నప్పుడు మన పూజ సమాన కానీ పూజ గదిలోకి కానీ వెళ్ళకూడదు. శివలింగం నుండి ప్రవహించే నీటిని దాటరాదు. ఏ గుడికి వెళ్ళినా దేవుళ్ళను ఒక్క చేతితో నమస్కరించరాదు. చరణామృతం లేదా తీర్థం తీసుకునేటప్పుడు ఒక్క చుక్క కూడా కింద పడకుండా కుడి చేతు కింద రుమాలు ఉంచి చరణామృతం తాగిన తర్వాత తలపై చేతులు తుడచవద్దు, కానీ కాళ్ళపై రాసుకోండి. గాయత్రి మన తలపై నివసిస్తుంది కనుక ఎంగిలి చేతులతో కలుషితం చేయరాదు.
పెళ్లి కాని ఆడపిల్లల పాదాలు పెద్దలు తాకడం పాపం. తాగుబోతులు భైరవుడి గుడికి తప్ప వేరే దేవాలయాల్లోకి ప్రవేశించడం నిషేధం. ఆలయంలోకి ప్రవేశించినప్పుడు ముందుగా కుడి పాదం పెట్టాలి. మనం బయటికి వచ్చేటప్పుడు ఎడమ పాదం బయటికి పెట్టి రావాలి. గుడిలో మనం గంట మోగించినప్పుడు బిగ్గరంగా శబ్దం వచ్చేలా మోగించరాదు. గుడికి వెళ్ళడానికి ఒక జత బట్టలు విడిగా ఉంచుకోవడం ఉత్తమం. దేవాలయం మీ ఇంటి దగ్గర చాలా దగ్గరలో ఉన్నట్టయితే పాదరక్షలు లేకుండా నడిచి వెళ్ళడం ఉత్తమం. మనం గుడికి వెళ్ళినప్పుడు దేవుని దర్శించుకోవడానికి లైన్ కడతాము. గుడిలో కళ్ళు తెరిచి దేవుని దర్శించుకోండి. మనం గుడికి వెళ్ళినప్పుడు చాలా క్యూ ఉంటుంది, క్యూలో మనం ఉంటాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తామంటే కళ్ళు మూసుకొని దేవుని దర్శించుకుంటాము, మదిలో తలుచుకుంటాము. కానీ మనం అంత దూరం వెళ్ళిన తర్వాత దేవుని చూడకుంటే ఎలా ఉంటుంది? కనుక దేవుణ్ణి చూస్తూ మన కోరికలు ఏమైనా ఉంటే మొక్కుకోవాలి. మనం గుడికి వెళ్ళినప్పుడు ఎంతోమంది పరిచయస్తులు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. కానీ అందరూ దేవుడి కిందనే, అందరూ దేవుడి తర్వాతనే. కాబట్టి గుడిలో ఎవరికి నమస్కరించరాదు. మన ధ్యాస మొత్తం ఆ దేవుడిపైనే ఉండాలి. హారతి తీసుకున్న తర్వాత తప్పకుండా చేతులు కడుక్కోవాలి. ఈ విషయాలన్నీ శాస్త్రాల్లో ఋషుల నుండి సాంప్రదాయబద్ధంగా చెప్పబడ్డాయి. పైన చెప్పిన వాటిలో మీరు ఇప్పటి వరకు ఎన్ని విన్నారో కామెంట్ చేయండి. మరియు నేను ఏమైనా పాయింట్స్ మిస్ చేసినట్టయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఏమైనా తప్పుగా చెప్పినట్టయితే క్షమించండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.